లేదు ఇంత కొడుక కూతురా నీకు చేతిలో ఉన్నవాళ్ళు ఎంత వెరీ గుడ్ ఆకొని ఆడి ఆడికి ట్రాఫిక్ రూల్స్ చెప్పేస్తున్నావా వెరీ గుడ్

అవి మనకు చిన్న పిన్ పనులు అనిపించవచ్చు కానీ ఆ ఇంపాక్ట్ జనాల్లో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది ఈరోజు ఆ పోలీస్ మీద ఆ నమ్మకము అంటే నేను ప్రతిసారి అంటాను ఏ పోలీసుల గురించి అయినా చట్టగానే మాట్లాడతారు కానీ మా పోలీసు చాలా మంచి వాళ్ళు అని చెప్తా వెరీ గుడ్ అమ్మా కంగ్రాచులేషన్స్ అందరూ కూడా చక్కగా నీ పనితనాన్ని మెచ్చుకున్నారు

ట్వంటీ సెకండ్ నేను విజయవాడలో ఉంటానమ్మా వీలైతే రండి ఆ రోజు అండి ఓకే